కల్తీ లేని 1 లీటరు వేరుశెనగ నూనె కావాలంటే 2 కేజీల వేరుశెనగ గింజలతో సాధ్యం. మరి 2 కేజీల వేరుశెనగ గింజలు 276 రూపాయలు. కానీ మార్కెట్లో 1 లీటర్ నూనె కేవలం 160 రూపాయలకే లభిస్తోందంటే అది కల్తీ నూనె కాక మరేమిటి? ఆలోచించండి మిత్రమా. స్వచ్ఛమైన నూనె కావాలంటే మీరే వేరుశెనగ నూనెను తయారు చేసే మిషన్ని మీ ఇంట్లోనే పెట్టుకొని వాటి ద్వారా స్వచ్ఛమైన నూనెను తయారు చేసుకోవచ్చు. ప్రతి వంటకానికి నూనె తప్పనిసరి. కల్తీ నూనె వాడి మీ కుటుంబం ఇబ్బందులు పాలు కాకండి. భవిష్యత్తులో క్యాన్సర్ లాంటి వ్యాధులకు ఈ నూనె కారణం. కావున ఇప్పటి నుంచైనా స్వచ్ఛమైన నూనెను మీ ఇంటిలోనే నూనె మిషన్ ద్వారా తయారు చేసుకోగలరు. ఇదే ఆయిల్ మిషన్. ఖర్చు 12,500 దాకా ఉంది. అయినా కానీ ఒక్కసారి కనుక కొనుక్కోగలిగితే ఆ ఆయిల్ మిషన్తో మీరు స్వచ్ఛమైన నూనెను తయారు చేసుకోవచ్చు. అలానే ఈ మిషన్ ద్వారా వ్యాపారం చేస్తూ తగినంత ఆదాయాన్ని కూడా సృష్టించుకోవచ్చు. మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.